కీర్తనల గ్రంథంలోని నూట పదకొండవ అధ్యాయము యహోవాను స్థుతించుడి యథార్థవంతుల సభలోనూ సమాజములోనూ పూర్ణ హృదయముతో నేను యహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించదను యహోవా క్రియలు గొప్పవి వాటి ఎందు ఇష్టము గలవారందరూ వాటిని విచారించదురు ఆయన కార్యము మహిమా ప్రభావము గలది ఆయన నీతి నిత్యము నిలకడగా ఉండను ఆయన తన ఆశ్చర్య కార్యములకు జ్ఞాపకార్థ సూచనను నియమించియుడు యహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు తన యందు భయభక్తులు గలవారికి ఆయన ఆహారం ఇచ్చియున్నాడు ఆయన నిత్యము తన నిబంధన జ్ఞాపకము చేసుకునును ఆయన తన ప్రజలకు అన్యజనుల అప్పగించి అప్పగించియున్నాడు తన క్రియల మహాత్యమును వారికి వెల్లడి చేసి ఉన్నాడు ఆయన చేతి కార్యములు సత్యమైనవి న్యాయమైనవి ఆయన శాసనములన్నీ నమ్మకమైనవి అవి శాశ్వతముగా స్థాపింపబడి ఉన్నవి సత్యముతోనూ యథార్థముతోనూ అవి చేయబడి ఉన్నవి ఆయన తన ప్రజలకు విమోచనము కలుగజేయువాడు తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు ఆయన నామము పరిశుద్ధమైనది పూజింపదగినది యహోవా అందలి భయము జ్ఞానమునకు మూలము ఆయన శాసనములను అనుసరించి వారు అందరూ మంచి వివేకము కలవారు ఆయనకు నిత్యము స్తోత్రము కలుగుచున్నది ఇంతటితో కీర్తనల గ్రంథంలోని నూట అధ్యాయము పూర్తి చేయబడినది